Hello friends, welcome to ODP Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 150 Sq yardsతో ఉన్న ఒక ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 150 గజాలతో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. చూస్తున్నారు, ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. ఎంత మంచిగా డిజైన్ చేశారో ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom with attached bathroom అండి. మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇప్పుడు నేనైతే లైట్ వేయడం అయితే జరిగింది. చాలా మంచిగా అయితే డిజైన్ అయితే చేశారు. రెడీ టు మూవ్ అండి. మీరు ఇప్పుడే వచ్చి ఉండే విధంగా అయితే మనకి ఇల్లు అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి టోటల్ హాల్ ఏరియా అండి. మీరు చూస్తున్నారు కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి ఈ రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ అయితే చేశారు. చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు. Overall room and ceiling, hall కూడా చాలా పెద్దగా అయితే ఉంది. నెక్స్ట్ మీరు చూస్తున్నారు పూజ గది అండ్ రైట్ సైడ్లో ఓపెన్ కిచెన్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి ఇలా అయితే మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. చాలామంది మనకి కాంటాక్ట్ అవుతూ తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్ కావాలని కాల్ చేస్తుంటారు. ఇక్కడ వచ్చేసి మనకి వన్ కార్ అయితే పార్క్ చేసుకోవచ్చండి. సంప్ అండ్ మోటార్ అయితే మనకి అంటే బోర్ వెనకాల అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. మంచి కాలనీలో ఉంటుంది. చుట్టుపక్కల కూడా చాలామంది నేబర్స్ అయితే ఉన్నారండి. మీరు రెడీ టు మూవ్ అండి. ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉండే విధంగా అయితే మనకైతే మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. చుట్టుపక్కల కూడా మీరు చూస్తున్నారు. తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వారు మాత్రమే ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మన ODP Properties నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓనర్ దగ్గరుండి అయితే మంచిగా అయితే కట్టించాడండి. నేను పైకి కూడా వెళ్తున్నాను. మెట్లు కూడా మీరు చూస్తున్నారు ఎలా డిజైన్ చేశారో. మన దగ్గర openplots, apartment plots, independenthouses, G+1, G+2, commercial plots, semi commercial and అన్నీ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఇది వచ్చేసి 22.5 into 60 డైమెన్షన్స్తో ప్రెజెంట్ అయితే మనకి పైన అవైలబుల్గా ఉందండి. డైమెన్షన్ చూసుకుంటే మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయ్యి సైట్ విజిట్ చేసి ఇల్లు నచ్చితే అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది, అక్కడ కూడా మీరు కామెంట్ అయితే రాయొచ్చు. ముందు 25 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు, రోడ్ వచ్చేసి మనకి రెడీ టు మూవ్ అండి. Thank you.